హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంతోష్ లారీ డ్రైవర్ని. ఈరోజు వచ్చేసి చెన్నైలో చెంగల్పట్టు దగ్గరికి అన్లోడింగ్ పాయింట్కి వచ్చాను. ఒక 4 ఊర్ల మధ్యలో ఉన్న అన్లోడింగ్ పాయింట్ ఫ్రెండ్స్. ఇది పొలాల మధ్యలో ఉంది. ఇక్కడ వాళ్ళు మేకలు, గొర్రెలు, కోళ్ళు అన్నీ సాకుతున్నారు. సిమెంట్ కూడా అమ్ముతున్నారు. చూడండి, అదంతా శనగ చేను, కొబ్బరి చెట్లు, కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. మీకు కావాల్సినవి అన్నీ, అంటే వాళ్ళకి కావాల్సిన అన్నీ ఈ ఫామ్లో ప్రిపేర్ చేసుకున్నారు వాళ్ళు. పూల చెట్లు ఉన్నాయి. నెక్స్ట్ మన బండి అక్కడ అన్లోడ్ అవుతుంది. కొబ్బరి చెట్ల కొబ్బరికాయలు ఉన్నాయి. అడిగినా కానీ వాళ్ళు ఇయ్యలేదు ఫ్రెండ్స్, తెమ్మాం అని చెప్పేసి అన్నారు. ఇవన్నీ పూల మొక్కలు, అందులో వాటర్ ఉన్నాయి డ్రమ్ములో, పైపులు, ఇటుకలు, కోళ్ళు చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు కూడా ఉన్నాయి. అవి పందెం కోళ్ళు అయ్యి ఒకటి లారీ ఎక్కుతుంది చూడండి, అగ్గో ఎక్కింది. ఇంకొకటి సీట్ వెనకాల కూడా ఉంది. అసలుకి బండిలోకి కోళ్ళు ఎక్కి మొత్తం ఏరుకొని తింటున్నాయి. అసలు ఏమున్నాయో అర్థం కాలేదు. చూడండి, అదొకటి ఆ కోడి సీట్ వెనకాల ఒకటి ఉంటుంది. అగ్గో అవుపడదా, సీట్ వెనకాల కూడా కోడి ఉంది ఫ్రెండ్స్. అంతే వేసుకొని వద్దామంటే తొందర అని చెప్పేసి వేసుకొని రాలేదు. వాళ్ళు ఆల్రెడీ చెప్పారు బండి మూవ్ చేసేటప్పుడు జాగ్రత్త అని చెప్పి. చూడండి, పెద్ద పెద్ద కోళ్ళు అవి. ఇదంతా చుట్టూ మొత్తం 3 ఊర్లకి వీళ్ళే సప్లై, పైపులు, సిమెంటు మొత్తం వీళ్ళే సప్లై ఫ్రెండ్స్. లారీ ఎక్కాను, ఇంకేమైనా ఉన్నాయేమో అని, ఏం లేవు, దిగాను ఇప్పుడే. చూడండి, ప్రశాంతమైన వాతావరణంలో ఉంది. కోడి పట్టుకుందామని ట్రై చేస్తే ఆ కోడి దొరకట్లేదు. అగో తమ్మాలు కూడా తయారు చేశారు. నెక్స్ట్ వచ్చేసి కొంచెం ముందలికి పోతే అది వాళ్ళ ఇల్లు, ఆ సిమెంట్ సేల్ చేసేవారి ఇల్లు. అక్కడ అమ్మాలి దింపుతున్నారు వాళ్ళు. హాయ్ చెప్పు అని చెప్పారు చూడండి, హాయ్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇప్పుడు వచ్చేసి సపోటా చెట్లు, మామిడి చెట్ల కాడికి పోతున్నా. ఇది చామంతి చెట్టు ఫ్రెండ్స్, చూడండి. ఇవేమో మల్లెపూలు, మనకిష్టమైన మల్లెపూల చెట్టు ఇది. అగ్గా మల్లెపూలు గొల్లమన్నయ్యి సామి రంగా. నెక్స్ట్ వచ్చేసి మామిడి చెట్టు, సపోటకాయలు చూడండి, సపోటకాయలు కూడా ఉన్నాయి అక్కడ. ఇప్పుడే వీళ్ళు వచ్చేసారు ఫ్రెండ్స్. అది సంగతి. మొత్తం చుట్టూ తిరిగిన ఇంటి ఓనరమ్మ చూసి ఏంది వీడియోలు తీస్తుండు దొంగతనానికి అని అనుకుంటుంది. కాదు మేడం, నేను యూట్యూబర్ని అని చెప్పేసి అని అన్నాను. ఆహా ఓకే ఓకే అన్నారు. గులాబీ చెట్లు, చింటు మల్లె చెట్లు, సెంటు మల్లె చెట్లు, కనకాంబరాలు, చామంతి పూలు, బంతి పూలు అన్నీ ఉన్నాయి. అది ఫ్రెండ్స్ మొత్తానికైతే వాతావరణం ప్రశాంతంగా ఉంది. ఆ ప్రశాంతతలో మనం ఈరోజు అన్లోడింగ్ పాయింట్కి వచ్చేసాము. ఎడిటింగ్ చేశాను ఫ్రెండ్స్, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ చూడండి, లాస్ట్ మళ్ళీ చుట్టూ తిరిగి మన బండి కాడికి వచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్?
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్. లారీ జెండాలు బాగా కట్టిన మొన్ననే కట్టేశాను. ఇది లొకేషన్, ఇది చెంగల్పట్టు దగ్గర ఉంది. Okay, bye friends.